మీ అమ్మ, మీ చెల్లి, మీ అక్క, లేకపోతే ఇంకెవరన్నా మీ బంధువులు, మీ భార్య స్నానాలు చేస్తున్నప్పుడు అక్కడ కూడా దేవుళ్ళు ఉన్నారా? ప్రతి చోట దేవుళ్ళు ఉన్నారు కదా. అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా, బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈ మొత్తానికి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీ Raa One, మీరు చూస్తున్నారు Raa One. నా క్వశ్చన్ నెంబర్ వన్, ఆ క్వశ్చన్స్ ఏంటంటే, ప్రతి చోట దేవుడు ఉన్నాడు అంటారు కదా. హిందూస్ అయితే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. క్రిస్టియన్స్ అయితే మీరు ఎక్కడ ప్రార్థన చేసినా కూడా అక్కడ దేవుడు మీ వెంటే ఉంటాడు, వింటూ ఉంటాడు, పైనుంచి అన్నీ చూస్తూ ఉంటాడు అంటారు. ఇంకా ముస్లిమ్స్ అయితే సేమ్, ఎక్కడ చూసినా ఏ అల్లా ఉంటాడు. అసలు వాళ్ళు విగ్రహాలే నమ్మరు కదా. విగ్రహాలు అనేది వ్యతిరేకమైన ఉద్యమం ద్వారానే ఒక ముస్లిం మతం అనేది వచ్చింది. అయితే ప్రతి చోట దేవుడు ఉన్నాడు అన్నది నిజమే అయితే, నిజంగా మీ గుండెల మీద ఒట్టేసుకొని చెప్పండి, మీరు స్నానం చేస్తున్నప్పుడు, ఇప్పుడు మీరు స్నానం చేస్తున్నప్పుడు దాని తర్వాత మీ అమ్మ, మీ చెల్లి, మీ అక్క, లేకపోతే ఇంకెవరన్నా మీ బంధువులు, మీ భార్య స్నానాలు చేస్తున్నప్పుడు అక్కడ కూడా దేవుళ్ళు ఉన్నారా? ప్రతి చోట దేవుళ్ళు ఉన్నారు కదా, అక్కడ కూడా దేవుళ్ళు ఉన్నారా? ఏదైతే ఇద్దరు ముగ్గురు భార్యలు కలిగినటువంటి ఈ దేవుళ్ళు నిజంగానే మీ మన అమ్మ, మన అక్క, మా చెల్లెలు ఇట్ట అందరూ కూడా స్నానాలు చేస్తున్నప్పుడు కూడా అక్కడ ఏం చేస్తున్నారు ఈ దేవుళ్ళు? పాయింటే కదా. మీకు ఈ ప్రశ్నకి సమాధానం తెలిస్తే చెప్పండి. అదేవిధంగా అందులోనే సబ్ అదే ప్రశ్నలో ఇంకోటి ఏందయ్యా అంటే, ప్రతి చోట ఉన్న దేవుడు ఎందుకు ఒక చిన్న పిల్లని తన సొంత తండ్రి చంపేస్తున్నాడు? ఎలా తెలుసా? రేప్ చేసి. ఒక సొంత కూతుర్ని రేప్ చేసి ఒక తాగుబోతు తండ్రి చంపేస్తుంటే అక్కడ ఉన్న దేవుళ్ళు ఏం చేస్తున్నారు? ఏమన్నా నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా మీరెవరన్నా దేవుళ్ళు నమ్మే వాళ్ళు ఉంటే దీనికి ఖచ్చితంగా కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి.
నిజంగానే ఈ రాముడు, కృష్ణుడు, లేకపోతే ఇది హిందువులకు సంబంధించిన ప్రశ్న అయితే ఈ రాముళ్ళు, కృష్ణుడు వీళ్ళందరూ యుద్ధాలు చేశారు, ఈ భూమి మీద బతికారు కదా. మరి అప్పుడెప్పుడో సింధు నాగరికతకి సంబంధించినటువంటి వాళ్ళు ఏ దుస్తులు వేసుకున్నారు, వాళ్ళు జుట్టు ఎంత పెంచుకున్నారు, వాళ్ళు ఇల్లులు ఎలా కట్టుకున్నారు, వాటికి సంబంధించిన ఆధారాలు కానీ, వాళ్ళు స్థానవాటికలు ఏ విధంగా నిర్మించుకున్నారు అనేది ప్రతి ఒక్కటి కూడా ఇప్పటికీ ఆధారాలతో సహా అవైలబుల్లో ఉన్నాయి. ఆ ఆసియా ఖండంలోనే మొట్టమొదటి నాగరికతగా హరప్ప నాగరికత ఉంది. అది హిస్టరీ గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే అప్పుడున్నటువంటి నాగరికతకు సంబంధించిన అనేక ఆధారాలు ఇప్పుడు ఉంటే, కానీ రాముడు ఎన్నో యుద్ధాలు చేశాడు, కృష్ణుడు యుద్ధాలు చేశాడు, ఇంకా దేవుళ్ళు చెప్పేవాళ్ళు చాలామంది యుద్ధాలు చేశారు, ఇదే భూమి మీద తిరిగారు, అది పర్టికులర్గా ఇండియాలోనే తిరిగారు దరిద్రం కొద్దీ. అయితే వాళ్ళకి సంబంధించిన ఒక్క ఆధారం కూడా ఎందుకు లేదు? కానీ వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ఆధారాలు ఉంటాయి. ఏంటో తెలుసా? పాదాలు. అక్కడ పాదం పెట్టాడు, ఇక్కడ పాదం పెట్టాడు అని చెప్పి ఆధారాలు మాత్రమే ఉంటాయి. కానీ వాళ్ళకి సంబంధించిన ఒక్క క్లూ కూడా లేదా? రాముడు ఎన్ని బాణాలు వేసి ఉంటాడు, ఒక్క బాణం కూడా దొరకలేదు. ఎన్ని గదాలతో తిరిగి ఉంటాడు, ఎన్ని అది రథాలు రథాలు తిరుగుతుంటాయి కదా, రథాల మీద కదా ఈ కృష్ణుడు కానీ ఎన్ని తిరిగారు, యుద్ధాలు చేశారు. ఒక్క రథం కూడా లేదా? అసలు నిజంగానే అవన్నీ జరిగాయా? ఒకవేళ జరుగుంటే వాటికి సంబంధించిన ఆధారాలు ఒక్కటి కూడా ఎందుకు లేవు అన్నది నా రెండవ ప్రశ్న. ఈ క్వశ్చన్ అనేది క్రిస్టియన్కి సంబంధించిన క్వశ్చన్. క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నా యొక్క మూడో ప్రశ్న, ఏదైతే యేసు ప్రభు వస్తున్నాడు అని చెప్పి చెప్తున్నారో, నిజంగానే యేసు ప్రభు వచ్చే వచ్చే ఒక అన్నది నిజమే అయితే ఎప్పుడు వస్తాడో అన్నది ఒక క్లారిటీ లేదు. రెండు వేల పన్నెండు అన్నారు, ఇరవై అన్నారు, వాటికి సంబంధించిన మూవీస్ అయితే వచ్చినాయి కానీ దేవుడైతే రాలేదు. కానీ ఎన్ని ఈ భారతదేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఎన్ని దారుణాలు జరుగుతున్నప్పటికీ కూడా యేసు ప్రభు కాదు కదా, ఇంకెవరు ఎందుకు రావట్లేదు?
షార్ట్ సర్క్యూట్ అయ్యి వెంటిలేటర్ మీద పది మంది పిల్లలు రీసెంట్గానే చనిపోయారు. తెలుసుగా మీకు, పది మంది పిల్లలు రీసెంట్గానే షార్ట్ సర్క్యూట్ వల్ల చనిపోయారు. మరి అప్పుడైనా దేవుడు రావాలి కదా. ఉక్రెయిన్ కానీ రష్యా కానీ ఆ రకంగా భీకర యుద్ధాలు చేసుకుంటూ కొన్ని వేల మంది చచ్చిపోతుంటే అప్పుడైనా దేవుడు రావాలి కదా. ఒక లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఒక ఫాదర్, చర్చి ఫాదర్ అదే చర్చికి సంబంధించిన అనేక మంది చిన్నపిల్లల్ని ఆఫ్రికాలో జరిగింది సంఘటన. ఏంటంటే వాళ్ళు అక్కడ అన్న అన్నానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి ఆఫ్రికన్స్ వాళ్ళని చర్చిలో అదే అదేవిధంగా ఒక క్లాస్ లాగా జరుగుతూ ఉంటే దానికి పంపిస్తున్నారు. వాళ్ళు అక్కడి నుంచి అక్కడే ఉండటం, అక్కడే బస చేయటం, అక్కడే తినటం అన్నీ జరుగుతున్నాయి. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఇంటికి రాలేదు. ఏందయ్యా అని చెప్పి చూస్తే వాళ్ళు లేరు, చనిపోయారు. అదే చర్చికి సంబంధించిన ప్లేస్లో వాళ్ళని పాతిపెట్టి పూర్తి చేశారు. కొన్ని రోజుల తర్వాత ఏం తెలిసిందంటే ఆ చర్చిని నిర్వహిస్తున్నటువంటి ఫాస్టర్స్ వాళ్ళందరినీ రేప్ చేసి అక్కడే చంపి పూర్తి చేశారని చెప్పి చెప్పారు. నిజంగా యేసు ప్రేమ ప్రభు అనే అతను నిజంగానే కరుణామయుడు, ఇట్ట ఇట్ట అని చెప్పి పేర్లు పెట్టి పిలుస్తారు కదా. నిజంగానే ఆయన అంత మంచోడు అయ్యి ఉంటే ఆ సంఘటన జరంగానే ఈ భూమిని నాశనం చేసేసి ఏంద్రా మిమ్మల్ని బతకమని చెప్పి పంపిస్తే ఎట్టున్నారేంట్రా బాబా అని చెప్పి అనాలి కదా. ఇలాంటి దారుణాలు కొన్ని వేల దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ యేసు ప్రభు ఇప్పుడు దాకా రాలా. ఎందుకు రాలేదు, దానికి ఏంటి కారణం అని చెప్పి ఈ ప్రశ్నకి మన క్రైస్తవ సోదరులు సమాధానం చెప్పాలి. అయితే నా నాలుగో ప్రశ్న, ఏదైతే ఒక మంచి ముహూర్తంలో మ్యారేజ్ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పి అంటారు కదా. మొన్న రీసెంట్గానే మా సిస్టర్ మ్యారేజ్ కూడా జరిగింది. మంచి ముహూర్తంలో మ్యారేజ్ చేయాలని చెప్పి నైట్ రెండు గంటలకి ముహూర్తం పెట్టుకొని నిద్రముంకులో మ్యారేజ్ చేసుకున్నారు. సరే ఫైన్. అయితే మంచి ముహూర్తంలో మ్యారేజ్ చేసుకుంటే అంతా బాగుంటుంది అన్నది నిజమే. అయితే ఒక రాజు కొడుకు, అతనికి తర్వాత ఇంకొక రాజు కూతురు, వాళ్ళిద్దరికీ మంచి ముహూర్తంలో పెళ్లి చేశారు. వాళ్ళెవరు వాళ్ళిద్దరు తెలుసా? రాముడు, సీత. వాళ్ళిద్దరూ కూడా మంచి ముహూర్తంలో పెద్ద పెద్ద పండితులు వేద వచనాలతో అంతా చేసి వాళ్ళకి ఒక వివాహం అనేది జరిపించారు. అలాంటి రాముడు సీత మంచి ముహూర్తంలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎందుకు అడవి పాలయ్యారు? పద్నాలుగు సంవత్సరాల వనవాసం అనేది ఒక అంత దరిద్రం ఏంటి అసలుకి? మంచి ముహూర్తంలో పెళ్లి చేసుకుంటే అంతా బాగుండాలి కదా. దాని తర్వాత సీతకి అవమానం ఏంటి? సీతని రావణాసురుడు ఎత్తుకోపోవటం ఏంటి? అసలు ఈ గోలంతా ఏంటి?
అసలు అంత బాధలు ఎందుకు వచ్చినాయి? పాపం మంచి ముహూర్తంలో మ్యారేజ్ చేసుకున్నప్పుడు అంతా మంచిగా ఉండాలి కదా. అనుమానాలు, తర్వాత పిల్లలు అనాథలు అవటము, సీత భూమిలోకి వెళ్ళిపోవటం, రాముడు బాధలో చనిపోవటం, ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళిద్దరు కథలు చెప్పుకుంటూ రోడ్లు పాలవటం. నిజంగా మంచి ముహూర్తంలో పెళ్లి చేసుకుంటే మంచిది అన్నప్పుడు రాముడికి ఎందుకు అలా జరిగిందన్నది మీరే చెప్పాలి. ఎవరైతే హిందువులు ఉంటారో వాళ్ళు వాళ్ళకి ఈ ప్రశ్న. నా ఐదో ప్రశ్న, ఇది ముస్లిమ్స్కి సంబంధించిన ప్రశ్న. ఎందుకంటే ఎవరైతే వాళ్ళు ప్రాణాలను కూడా తెగించి పవిత్ర యుద్ధం జిహాద్ కోసం వాళ్ళు ఏ విధంగా ది అల్లా కోసం నన్ను నేను చనిపోతున్నా అని చెప్పి చనిపోతుంటారో, అలాంటి అల్లా కోసం ఎంతమంది చనిపోయారు అన్నది ఇప్పటికీ లెక్కలేదు. కానీ ఆ అల్లా నిజంగానే ఒకడు వచ్చి చంపేస్తూ ఉంటే ఏం చేస్తున్నాడు? సిరియాలో కానీ, హమాస్లో కానీ, ఇంకా అనేక నగరాల్లో ఇజ్రాయెల్ ఇప్పుడు చేస్తున్నటువంటి అనేక యుద్ధాల్లో కానీ, ఇరాన్లో కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే పాకిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్లో కానీ, ఇక్కడ ఇక్కడంతా కూడా ముస్లిమ్సే ఉంటారు. వీళ్ళందరూ నిజంగా ఎన్నెన్ని బాధలు పడుతున్నారు, ఎన్నెన్ని కష్టాలు పడుతున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో కానీ వాళ్ళ లేడీస్ కానీ, లేడీస్ ఏ విధంగా బాధలు పడుతున్నారు. ఒక చోటేమో గుర్కా వేసుకోవటం తప్పు, ఇంకో చోటేమో గుర్కా వేసుకోకపోతే తప్పు. అసలు నిజంగా అల్లా అనే అతను నిజంగానే ఉన్నాడా? ఉంటే ఎందుకు ఇన్ని అక్రమాలు, ఇన్ని దారుణాలు జరుగుతుంటే దేన్ని కూడా ఆపలేకపోయాడు? నిజంగానే దీనికి సమాధానం ముస్లిమ్స్ అయినా మీరు చెప్పాలి. అయితే ఇవి దేవుళ్ళకి, దేవుళ్ళని నమ్మే వాళ్ళకి నేను విసురుతున్న ప్రశ్నలు. ఈ ఐదు ప్రశ్నలకి మీకు ఎవరికన్నా సమాధానం తెలిస్తే ప్రశ్న వన్, ప్రశ్న టూ అని చెప్పి కామెంట్స్లో మీరు మీ యొక్క ఆన్సర్ని తెలియజేయచ్చు. అయితే ఇటువంటి ప్రశ్నలు, ఇటువంటి వీడియోస్ రాబోయే రోజుల్లో అనేక రాబోతున్నాయి. దేవుళ్ళకు సంబంధించిన ఈ ప్రతి ఒక్క విషయాన్ని కూడా తూచా తప్పకుండా మీ ముందు ఉంచడానికి Raa One ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే ఇది ఈనాటి వీడియో. సమాధానాలు తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో మీ ఆన్సర్ తెలియజేయండి. అయితే ఇంక సెలవు తీసుకుందాం. బాయ్.